శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా 12 రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో భాగంగా ఈ ఒక మహోన్నతమైనటువంటి ఇది జరిగింది. ఏమిటి అంటే, ఈ జనవరి 22వ తారీఖు శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టాపనా కార్యక్రమ మహోత్సవము జరిగింది అయోధ్య మహానగరములో అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఒక గ్రామంలో ఒక దేవాలయము ఉంటే ఆ ఊరికంతా కూడా ఎంత శోభ వస్తుంది. మన ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుని పూజిస్తే మన ఇంటికంతా ఎంత శోభ వస్తుంది. అలాగే మనకు వినాయక చవితి పండుగలు వస్తే ఎందుకు మనం వినాయకులను కాలనీ కాలనీలుగా పెట్టుకుంటున్నాము, ప్రతి కాలనీలోను ప్రతి అపార్ట్మెంట్లోను? అంటే దేవుణ్ణి పూజించడం అనేటువంటిది మనకు మొదటి నుంచి వస్తూ ఉండేటువంటి ఆనందం. అలాంటిది మరి ఈ రామచంద్రమూర్తి యొక్క రామ మందిరం అనేటువంటిది నిర్మాణము జరిగి రాముల వారి ప్రతిష్టా కార్యక్రమము జరిగిన తర్వాత ఆనాటి యొక్క ఆ గ్రహస్థితులు, ఆ లగ్నము, వాటి యొక్క పరిస్థితిని బట్టి మానవాళికి అంతా కూడా సర్వమానవాళికి ఎలా ఉండబోతుంది అనేది కూడా మరి ఉంటుంది కదా నిజానికి. అంతేకాకుండా గురువు, శని, రాహు, కేతువులు జాతకాలలో ఉండేటువంటి ప్రభావం అంటే ఎక్కువ కాలం స్థిరంగా ఒకే చోట ఉండేటువంటి కారణము చేత, మిగతా గ్రహాలు మారుతూ ఉండేటువంటి వ్యవహారము చేత ఎలా ఉండబోతుంది ప్రతి రాశి వాళ్లకు ఈ రాముడి యొక్క అనుగ్రహం వలన, అభిజిల్లగ్నంలో జరిగినటువంటి కార్యక్రమం వలన ప్రజల మీద ఎలా ఉండబోతుంది అనేటువంటి దానిలో మా భాగంగానే ఇప్పుడు 12 రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనము తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉంది అంటే, కొన్ని ప్రయత్నాలలో చిన్నపాటి అడ్డంకులు కలిగినా వాటిని పట్టుదలగా సాధించాలి అనేటువంటి దాని వైపు మీరు ముందుకు వెళతారు.
ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనటము, మీ మాట నిలిచేటట్టుగా మీ ప్రయత్నాలు ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలలో బాగా పట్టుదలగా ఉండి దాన్ని ఎలాగైనా సరే సాధించాలి అనేటువంటి విధానంగా తీవ్రమైన పట్టుదలకు వస్తారు. మీ మాట చెల్లుబాటు అయ్యేటువంటి విధానముగా ఎవరైతే వింటారో వాళ్ళందరినీ కూడా పిలిచి ఒక్కసారి అందరికీ చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. రావాల్సినటువంటి డబ్బు మీకు యథావిధిగా రావడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అనేటువంటి విధానముగా దాని వైపు మీ అడుగులు వేస్తారు. ఎవరో ఒకరిద్దరి వల్ల చిన్న ఇబ్బందులు కలిగినప్పటికీ ఆ ఇబ్బందులను అధిగమించి మీరు ముందుకు వెళ్ళేటువంటి విధానముగా మీ నిర్ణయాలు తీసుకుంటారు. ఇంట్లో చిన్నపాటి కుటుంబంలో చిన్న అలజడులు అనేటువంటివి జరగవచ్చు. అయినా అవి పెద్ద విషయముగా ఆలోచించాల్సిన పనేమి లేదు. దూర ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. మా ఎవరో పిలవకూడని వాళ్ళు మిమ్మల్ని పిలిచి సంతోష పెట్టేటువంటి విధముగా ఉండబోతున్నది. పిలవకూడని వాళ్ళు అంటే ఏమి పెద్ద ఇదేమి కాదు. ఆ ఏదో మమ్మల్ని ఎందుకు పిలుస్తారులే వీళ్ళు, మనం చాలా కాలం అయింది మాట్లాడడం లేదు కదా అని అనుకున్నటువంటి వాళ్ళు అనూహ్యముగా మళ్ళీ మిమ్మల్ని పిలవటము, గౌరవించడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని దేవాలయాలు సందర్శన చేయటము, కొంతమందికి మేలు చేసే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటము, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు వాళ్లకు కావాల్సినటువంటి విధానముగా కొన్ని ప్రమోషన్లు కానీ లేదా కీలకమైనటువంటి చోటికి మీరు మార్పు కోరుకున్న చోటికి పంపించడము కానీ ఇలాంటివి ఏవో జరగవచ్చును. పై అధికారుల వలన కొంత శుభవార్తలు అనేటువంటివి వింటారు మీరు, మీకు కావాల్సినటువంటి విధానముగా. కుటుంబంలో శుభకార్యాల గురించి ఆలోచనలు చేసి ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాకుండా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళ వరకు వ్యాపారాలు సజావుగా సాగుతూ కావాల్సినటువంటి లాభసాటి విధానం అంతా కూడా మీరు పొందుతారు. ఎటువంటి ఇబ్బందులు రాకుండా ముందు ఆలోచనలతో కీలకమైనటువంటి దిశగా మీ అడుగులు వేసేటువంటి విధానముగా ఆలోచనలు చేస్తూ ముందుకు సాగుతారు. మీరు విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఫిబ్రవరి నెలాఖరులో తీసుకోవటం అనేటువంటిది జరగవచ్చును. కొంతమంది విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది గ్రహస్థితులు. అలాగే సినిమా రంగం వాళ్లకు అనుకూలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మహర్దశగా ఉంటున్నది. ఏది ఏమైనా ఒక్కసారి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. అన్ని రాసుల వాళ్లకు అంటే ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఆడవాళ్లకు మామూలుగా ఏం కోరుకుంటారు? వాళ్ళ యొక్క సౌభాగ్యము మెండుగా, చల్లగా, సంతోషముగా, దైవానుగ్రహముతో జీవితాన్ని ముందుకు గడపాలి, మా భర్తకు అన్ని మేలు జరగాలి అనేటువంటి కోరికలు ఇట్లాంటివే ఉంటాయి. అందువలన ఈ ద్వాదశ రాసులలో ఉండేటువంటి ప్రతి వాళ్లకు కూడా, అంటే ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, సహజం. పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అవి పరిహారాలు అంటే దేనికి పరిహారాలు? పరిహారాలు అనడము కంటే మీకు కావాల్సినటువంటి కోరికలు నెరవేర్చుకోవటానికి అనేటువంటి మాట మేలు. మామూలుగా ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే నేను చెబుతున్నాను, ఈ మాసానికి మాత్రమే ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారము కూడా ఆడవాళ్ళు మీ సౌభాగ్యము కోసం, మీరు బాగుండడం కోసం, మీ కుటుంబం అంతా శ్రేయస్సుగా ఉండాలి అని అనుకునేటువంటి వాళ్ళ కోసం రుణబాధలు తీరాలి అంటే మళ్ళీ అదే అప్పే రావాలి మనకు, అదే డబ్బే రావాలి మనకు. డబ్బు చేతికి వస్తేనే కదా రుణబాధలు అనేటువంటివి తీరుతాయి, తీర్చుకోగలుగుతారు. అందువలన ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము ఇలా ఒక పిరికెడు అంటే ఒక గుప్పెడు కష్టం ఉంటుంది, కందిపప్పు తీసి ఒక ఎర్రటి గుడ్డ కానీ లేదా ఒక ఎర్రటి డబ్బాలో కానీ వేసి పెట్టండి. వేసి పెట్టి మీరు చేసుకోవాల్సినటువంటి ఇది ఏమిటి అంటే, కాళ్ళు మొహం కడుక్కొని సాయంకాలము పూట తీసి అలా పెట్టాలి, ఉదయం పూట కాదు. 6 గంటల నుండి 7:30 మధ్యలో చేయండి ఈ పని. ఒక కందిపప్పు అలా ఒక దాంట్లో పెట్టడం. ఇవన్నీ ఈ మాసం అంతా అయిన తర్వాత ఎన్ని మంగళవారాలు ఎన్ని శుక్రవారాలు వస్తాయో చూడండి. అన్ని పిరికెళ్ళు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా కాస్త మనం మామూలుగా అన్నము ఇవి రెండు కలిపి కాస్త బెల్లం వేసి నివేదన చేసి 10 మందికి ఎవరికైనా దేవాలయము దగ్గర పంచండి, ఖచ్చితముగా మేలు జరుగుతుంది. ఇదొక విధానం. ఇక మగవాళ్ళు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే గణపతి గుడికి వెళ్ళండి వీలైతే. ఒకవేళ గణపతి గుడికి వెళ్ళలేము అనుకుంటే ఇంట్లోనే గణపతికి మీరు నమస్కారము చేసుకోవటము మంచిది. ఇంకా వీలైతే గణపతికి అష్టోత్తరము చదవండి. గణపతి పటము ముందు గణపతి అష్టోత్తరము చదువుకోండి. ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము మీరు కూడా ఇలా చెయ్యండి. మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే ఆ కందిపప్పు అది చెయ్యండి. మీకు ఖచ్చితముగా 12 రాసుల వాళ్లకు కూడా చాలా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.